Welcome back to War Breaking. This is Satish. Bharat reverse అటాక్తో పాక్ చుక్కలు చూస్తోంది. ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని ప్రయోగాలు చేసినా పాక్ తోక ముడవాల్సి వస్తోంది. Indian Army ని నేరుగా ఎదుర్కొనే సత్తా లేక, శక్తి లేక సరిహద్దుల్లో పాక్ ఆర్మీ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. నియంత్రణ రేఖ వెంబడి కాల్పులు జరుపుతోంది. వీటిని భారత ఆర్మీ సమర్థంగా తిప్పికొడుతోంది. ఈ క్రమంలోనే సరిహద్దుల్లో శత్రు దేశానికి చెందిన పలు సైనిక పోస్టులను మన దళాలు ధ్వంసం చేశాయి. అందుకు సంబంధించిన వీడియోను భారత సైన్యం విడుదల చేసింది. ఎదుర్కొనే సత్తా లేక, శక్తి లేక సరిహద్దుల్లో పాక్ ఆర్మీ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. నియంత్రణ రేఖ వెంబడి కాల్పులు జరుపుతోంది. వీటిని భారత్ ఆర్మీ సమర్థంగా తిప్పికొడుతున్న విజువల్ మీరు ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ క్రమంలోనే సరిహద్దుల్లో శత్రు దేశానికి చెందిన పలు సైనిక పోస్టులను, బంకర్లను మన దళాలు ధ్వంసం చేశాయి. దానికి సంబంధించిన కొన్ని వీడియోలను మాత్రమే రక్షణ శాఖ విడుదల చేసింది. దాన్ని ఎక్స్క్లూజివ్గా ten TV మీకు అందిస్తోంది. మనం చూడండి మీరు, పాక్ సైనికుల బంకర్ అది. అక్కడ నుంచే పాక్ సైనికులు కాల్పులకు పాల్పడుతున్నారు. ఆ బంకర్ని అటు భారత్ దళాలు టార్గెట్ చేశాయి. సైనిక పోస్టులను మన దళాలు ధ్వంసం చేశాయి. అందుకు సంబంధించిన వీడియోను భారత సైన్యం విడుదల చేసింది. మనకు తెలుసు, అటు తొమ్మిది ఉగ్ర స్థావరాలపై అటాక్ కానీ, అలాగే అటు పాకిస్తాన్కి చెందిన నగరాలకు సంబంధించిన సైనిక వ్యవస్థలపై అటాక్ కానీ, ప్రతి అంశానికి సంబంధించి వీడియోలను భారత్ సైన్యం విడుదల చేస్తోంది. మన సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న రాత్రి కూడా చూసాం మనం, పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడిన, పాక్ అనూహ్యంగా దాడులు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్తో మనం పూర్తి స్థాయిలో తిప్పుకొట్టగలిగాం. అన్ని రకాల దాడులను భారత్ సమర్థంగా ఎదుర్కోగలిగింది. ఆ వీడియోలు కూడా మనం చూసాం. ఒక్కసారి భారత సైనిక సత్తా ఏంటో ప్రపంచానికి ఇప్పుడు ఒక్కసారి తెలిసింది. ఏ విధంగా చూసుకున్నా పాకిస్తాన్ మన ముందు ఒక చిన్న పిల్లోడి లాంటి వాడే అయినప్పుడు కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న తీరైతే కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. పాకిస్తాన్ ప్రధాని ఎక్కడున్నారో తెలియదు, బంకర్లో దాక్కున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. పాక్ ప్రధాని నివాసం సమీపంలోనే భారత్ మిసైల్ వేసిన బాంబులు పేలాయి. అలాగే మనం చూస్తే అటు కరాచీ పోర్టు కానీ అలాగే మిగతా ప్రధానమైన ఆర్థిక వ్యవస్థలను కూడా భారత్ చిన్నాభిన్నం చేయడంతో ఏం చేయాలో తేలిపోని పరిస్థితి కనిపిస్తోంది. అలాగే పాక్ ఆర్మీ చీఫ్ మున్నార్ ఎక్కడున్నారు, మున్నార్ ఎక్కడ అన్న ఒక చర్చ అయితే నడుస్తుంది. సోషల్ మీడియాలో కూడా అదొక ట్రెండింగ్ ఇష్యూగా మారిపోయింది. మరిన్ని వివరాలు అందించడానికి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్, పాకిస్తాన్కు వరుసగా రెండు రోజులు ఒక రకంగా చావు దెబ్బ తింది, అయినా కూడా ఇంకా ఈరోజు ఉదయం మళ్ళీ ఒకటి కవ్వింపు చర్యలకు పాల్పడడం, డ్రోన్లతో ఎల్ఓసి వెంబడి దాడులకు పాల్పడడం చేస్తోంది. ఈరోజు భారత్ యాక్షన్ ఏమై ఉండొచ్చు? పాక్ ఇంకా బుద్ధి రాలేదనుకోవాలా?
ఖచ్చితంగా భారత్ తగిన బుద్ధి మళ్ళీ మళ్ళీ ఒకసారి పాకిస్తాన్కి చెప్పే అవకాశం అయితే లేకపోలేదు. అసలు operation sindoor అనేది సింధూర్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇప్పటివరకు పాకిస్తాన్ పైన మూడు సార్లు భారత్ దాడి చేసింది. ఎక్కడ కూడా సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టలేదు. ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా ఈ దాడులు అనేది జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ operation sindoor ప్రారంభమైంది కూడా ఇరవై రెండవ తేదీన, గత నెల ఇరవై రెండవ తేదీన సామాన్యులైనటువంటి ఇరవై ఆరు మంది పౌరులను కాల్పులు జరిపారు ఉగ్రవాదులు అనే దానిపైననే ఆ ఉగ్రవాదుల లక్ష్యంగా టార్గెట్ చేస్తూ ఆపరేషన్ సింధూర్ను భారత ప్రభుత్వం, భారత ఆర్మీ మొదలుపెట్టినటువంటి సందర్భం కనబడుతుంది. అయినప్పటికీ పాకిస్తాన్లో మాత్రం ఎలాంటి మార్పు రావట్లేదు. కేవలం ఒకవైపు ఆపరేషన్ సింధూర్లో భాగంగా తొమ్మిది ప్రాంతాల్లో పాకిస్తాన్లో మొదటి రోజు భారత ఆర్మీ డ్రోన్లతోటి అదేవిధంగా మిసైల్స్ తోటి దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను ధ్వంసం, ఉగ్రవాద స్థావరాలను, ఉగ్రవాదులను మట్టుపెట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయినా కూడా పాక్లో మాత్రం బుద్ధి రాలేదు. ఉగ్రవాదులు ఏ విధంగా వ్యవహరిస్తారో పాక్ ఆర్మీ కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ఎల్ఓసి వెంట, ఇంటర్నేషనల్ బార్డర్ వెంట పక్కకున్నటువంటి ఏదైతే సామాన్య ప్రజల మీద సెల్లింగ్ చేస్తూ అక్కడ సామాన్యులటువంటి ఇండ్లపైన కాల్పులు జరుపుతూ వారిపైన దాడులు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. కొంతమంది చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా వదలకుండా వాళ్ళు కాల్పులు చేస్తున్నటువంటి సందర్భం మనం చూడవచ్చు. దీన్ని బట్టి చూసుకోవచ్చు ఉగ్రవాదులకు పాక్ ఆర్మీకి వాళ్ళ ఆలోచన విధానానికి ఏమాత్రం కూడా తేడా లేదని కూడా చెప్పుకోవచ్చు. కానీ భారత ఆర్మీ ఎక్కడ కూడా సామాన్య ప్రజలను, సామాన్యులను ఇబ్బంది పెట్టే విధంగా ఏ దాడులు చేయట్లేదు. కేవలం ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా దాడులు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఎక్కడ నుండి అయితే పా పాక్ మిసైల్స్ అదేవిధంగా డ్రోన్స్ను ప్రయోగిస్తుందో వాటిని టార్గెట్ చేసి ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని డిస్ట్రాయ్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రెండు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్లో ఉన్న పాక్లో ఉన్నటువంటి రెండు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా డిస్ట్రాయ్ చేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. నిన్న మధ్యాహ్నం లాహోర్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని సైతం భారత్ ఆర్మీ డ్రోన్స్ను ఉపయోగించి డిస్ట్రాయ్ చేసినటువంటి సందర్భం చూసుకోవచ్చు. అయినా కూడా పాక్లో ఎలాంటి మార్పు రాలేదు. మళ్ళీ భారత్ పైన దాడి చేసేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి. నిన్న డ్రోన్లతోటి అదేవిధంగా ఫైటర్ జెట్లతోటి దాడి చేసిన సందర్భంలో సైతం ఎఫ్ సిక్స్టీన్ని అదేవిధంగా జేఎఫ్ సెవెంటీన్ని సైతం కూల్చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అనేకమైనటువంటి డ్రోన్లను సైతం కూల్చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అయినప్పటికీ ఈరోజు మరొకసారి ఎల్ఓసి వెంబడి కాల్పులు జరుపుతున్నటువంటి సందర్భం చూడవచ్చు.
రైట్ అజయ్, మరి కాసేపట్లో.